హలో హాయ్ అండి, నేను మీ రమేష్. అందరు బాగున్నారా? బాగుండాలని కోరుకుంటాను, ఎందుకంటే మీరు బాగుంటే నేను బాగుంటాను కాబట్టి. సో వీడియోలు చేసి చాలా రోజులు అయింది, ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ 7లో చాలా వీడియోలు చేసినాం, చాలామంది నాకు సపోర్ట్ చేసిరు. సో మళ్ళీ నిన్ననే రీసెంట్గా బిగ్ బాస్ సీజన్ 8 కూడా స్టార్ట్ అవడం జరిగింది. సో దాని గురించి మాట్లాడదామని అయితే నేను ఈ వీడియో చేస్తున్నా. సో మనం ఏది మాట్లాడినా జెన్యున్గా రివ్యూ ఇస్తాం, జెన్యున్గా చెప్తాం, ఏదో కల్పించి అట్లా చెప్పం కాబట్టి ఒకసారి ఆ వీడియో ముందు మాట్లాడే ముందు వచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే, బిగ్ బాస్ సీజన్ 7 స్టార్ట్ అయినప్పుడు మనం వీడియోలు చేసినప్పుడు చాలామంది సపోర్ట్ చేసారు, అందరికీ thank you. చాలామంది సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారు కాబట్టి. సో ఈ మధ్య వీడియోలు చేయలేదు, చేయకపోవడం వల్ల చాలామంది కొంతమంది అన్సబ్స్క్రైబ్ అయినారు, కొంతమంది చూడడం మానేశారు, కొంతమంది మర్చిపోయారు. కాబట్టి ఎవరైతే అన్సబ్స్క్రైబ్ చేసినారో వాళ్ళందరూ మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నా. మర్చిపోయిన వాళ్ళు మళ్ళీ చూడండి, నా వీడియోస్ బాగుంటుంది చూడండి, లేకపోతే లేదని చెప్పేసి నేనైతే ముక్కుసూటిగా చెప్తాను కాబట్టి. సో మరోసారి రిక్వెస్ట్ చేస్తున్నా, నా వీడియో చూడండి, బ్యాక్ వెళ్ళిన వాళ్ళు మళ్ళీ రండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ సపోర్ట్ చేయండి. ఓకే, thank you అండి. అసలు విషయం ఏంటంటే, నిన్న జరిగిన Bigg Boss season 8 grand launching అని చెప్పారు కదా, దాని గురించి ఒకసారి మాట్లాడదాం. అసలు మీకేమనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి, నాకేమనిపించిందో నేను అది చెప్తా ఉన్నా. బిగ్ బాస్ అసలు సీజన్ 8 అనగానే ఎంతో రసవత్తరంగా ఉంటుంది, ఎంతో బాగుంటుంది. సీజన్ 7 అంత బాగా చేసారు కదా, సీజన్ 8 ఇంకా బాగా చేశారని చెప్పేసి అది అనుకున్నాం కదా. అసలు అంత ఏం లేదు, అంత అనిపించలేదు. ఒక్కసారి చూద్దాం వాళ్ళు ఏం చేసారో. Bigg Boss season 8 unlimited fun, unlimited entertainment, limitless అన్నారు కదా. సో అంతవరకు చెప్పారు, బాగానే ఉంది, అది ముందు నుంచి చెప్పుకొస్తా ఉన్నారు, విన్నాం, చాలా బాగుంటుంది అనుకున్నాం. అది సింపుల్ ఉంది 8 అని చెప్పేసి, అది ఏం పెద్దగా ఏదో దాని గురించి క్రియేట్ చేశారు కానీ అంత పెద్దగా అయితే ఏం అనిపించలేదు. ఇంకో విషయం ఏం చేశారంటే, బిగ్ బాస్ హౌస్ని అయితే నాగార్జున గారు వచ్చి బిగ్ బాస్ హౌస్ని చూపించడం జరిగింది. ఫస్ట్ బిగ్ బాస్ హౌస్ని చూపించినప్పుడు అసలు వాస్తవానికి చెప్పాలంటే బిగ్ బాస్ హౌస్ చాలా బాగుంది, నీట్గా డిజైన్ చేసిరు. ఆ నాగార్జున గారు స్టేజ్ మీద ఏమన్నారంటే, ఆ హౌస్లో పక్షులు ఉన్నాయంట, జంతువులు ఉన్నాయంట, చూద్దాం రండి అన్న వారికి ఫస్ట్ మనం ఏమనుకున్నామంటే నిజంగానే పక్షులు ఉన్నాయేమో, నిజంగానే హౌస్లో జంతువులు ఉన్నాయేమో, ఇదేదో కొత్తగా ఉంది అనుకున్నాం. కానీ లోపలికి వెళ్ళి చూసేవారికి అంత ఆర్టిఫిషియల్ బొమ్మలు వేసి పెట్టారు. సో ఏదేమైనా హౌస్ అయితే బాగుంది, నీట్గా డిజైన్ చేసి చూడడానికి హౌస్ చాలా బాగుంది. సో ఇది ఇలా పక్కన పెడితే, ఇక గ్రాండ్ లాంచింగ్ అని చెప్పేసి మనల్ని ఒకరొకరు కంటెస్టెంట్స్ను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు అసలు ఎంత బోరింగ్ అంటే అసలు చూడాలనిపించదు. అసలు ఆ వీడియోస్ నిన్న చూస్తుంటే లాంచింగ్ అనేది గ్రాండ్ లాంచింగ్ అన్నారు కాబట్టి గ్రాండ్ అట్టర్ ఫ్లాప్ అని చెప్పొచ్చు. నిన్న జరిగిన లాంచింగ్ అసలు ఏమని ఉందా అవి, అసలు చూడాలనిపించలేదు నిన్న జరుగుతుంటే. అసలు నాకు అనిపించింది నిజంగా ఇది, నాకు అనిపించింది నేను మీకు చెప్తా ఉన్నా కాబట్టి మీకేమనిపించిందో కూడా ఒకసారి మీరు చెప్పుర్రి, కామెంట్ చేయండి. కాకపోతే సరే, ఎవరినో ముక్కు ముఖం తెలియని వాళ్ళందరినీ తీసుకొచ్చి బిగ్ బాస్ హౌస్లో పెట్టారు. ఇదైతే పక్కా షూర్. ఇది అసలు ఆ ఇంట్రడ్యూస్ చేస్తుంటే నేను చూస్తూ ఉంటే మాకేమనిపించింది అంటే, ఇంకెవరైనా తెలిసిన వాళ్ళు వస్తారేమో, ఇంకెవరైనా వస్తారేమో, ఇంకా బాగుంటుందేమో, ఇంకేదో జరుగుతుందేమో అని చూస్తూ ఉంటే బిగ్ బాస్ 60 మెంబర్స్ హౌస్లో పెట్టారు కంటెస్టెంట్స్ని. అంత ఏ ఒక్కరు కూడా చూడడానికి కానీ వాళ్ళు మాట్లాడే విధానం కానీ అసలు వీళ్ళేదో జరుగుతుంది బిగ్ బాస్ హౌస్లో, ఇంకేదో రసవత్తరంగా ఉంటుంది, ఎంత బాగుంటుందేమో అనే ఇంట్రెస్ట్ మాత్రం నిన్న జరిగిన ఎపిసోడ్లో క్రియేట్ చేయలేకపోయారని మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సి వస్తుంది మనమైతే. అసలు ఏం లేదు, అంతా డమ్మీ, అసలు చూడాలనిపించింది ఫస్ట్. ఇదిలా పక్కన పెడితే వచ్చిన కంటెస్టెంట్స్ని స్టేజ్ మీద పిలిచిన తర్వాత నాగార్జున అసలు ఏం జరిగింది, అసలు గట్ట చేస్తారు మీరు వచ్చిన కంటెస్టెంట్స్ని? అది ఏంది నీకేమి ఇష్టం? కంటెస్టెంట్స్ని ఏమడుగుతారంటే నీకేమి ఇష్టం, నీకు బిర్యానీ ఇష్టమా, ఎన్ని రకాల బిర్యానీలు ఇష్టం, ఏ బిర్యానీ ఎట్లుంటుంది, నీకు కొన్ని బిర్యానీలు తినిపిస్తా, అది ఏ బిర్యానీ చెప్పు. ఎందుకు సార్ అయితే సోది అంతా మాకు ఇది అవసరమా? జనాలు ఇదా కోరుకునేది, ఎంటర్టైన్మెంట్ అదా? వాళ్ళకి ఏ బిర్యానీ ఇష్టమో వాళ్ళకి ఏం తింటారో అని చెప్పి జనాలు చూస్తారా బిగ్ బాస్? ఇది అంతా ఆ చెత్త చెత్త అసలు పెంట చేసి పడేసారు బిగ్ బాస్ నిన్నటి ఎపిసోడ్ అయితే. అసలు లాంచింగే అట్లుంటే ఇంకా ముందు ఎపిసోడ్లు ఎట్లుంటే ఎంత పెంటగా ఉంటాయో అనిపించింది. మళ్ళీ ఇంకొకరు తీసుకొచ్చి నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఏం చేస్తాడు, నీకు ఇంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఎంతమంది ఉండే, బాయ్ ఫ్రెండ్స్ ఎంతమంది ఉండే, కంగ్రాచులేషన్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్, ఏంటా ఇది, ఇదా బిగ్ బాస్, ఏం బాగాలేదు. మళ్ళీ ఇంకోళ్ళు తీసుకొచ్చి మా అమ్మాయి చనిపోయింది, ఆమెకు ఏదో ఏదో అయింది, సరే కొంచెం చెప్పుకొని కొంచెం బాగుండొచ్చు, కొంచెం బాగా అనిపిస్తుండొచ్చు. కానీ అసలు ఆయన ఏం చేసిండు, ఆయన ద్వారా ఏం జరుగుతుంది, దీని ముందు ఆయన ఏం చేసిండు, జనాలు ఎంత గుర్తింపు తీసుకొచ్చిండు, కనీసం ఆయన ద్వారా ఏమైనా జరుగుతుందా, ఆయన చేసిన మంచి పనులు ఏమైనా ఉన్నాయంటే ఏం లేదు. నిన్న బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన వాళ్ళందరూ డమ్మీ క్యాండిడేట్స్. ఒక రకంగా చెప్పాలంటే సీరియల్ బ్యాచ్ మొత్తం తీసుకొచ్చి బిగ్ బాస్ హౌస్లో పెట్టారు, అంతే, ఇంకేం లేదు. బయట వాళ్ళని ఎవ్వరు తీసుకురాలి. ఇక మేము వీళ్ళని తీసుకొస్తున్నాం బై, ఖచ్చితంగా మేము బిగ్ బాస్ హౌస్లో పెడతా ఉన్నాం, వీళ్ళని మీరు చూడాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా బలవంతంగా ఏదో తీసుకొచ్చి ముఖానికి రాసి ఖచ్చితంగా మీరు చూడరు అన్నట్టు చేసిర్రు అంతే బిగ్ బాస్ హౌస్లో నిన్న. అసలు చెప్పుకోవడానికి ఏం లేదు అసలు నిన్న బిగ్ బాస్ హౌస్లో. వాళ్ళ ఇంటర్వ్యూ చాలా బోరింగ్, అసలు చాలా లాగే అయిపోయింది. జనాలకు ఏం అవసరం? ఇంకా ఏం మనం చాలాసార్లు విన్నాము యూట్యూబ్లో కావచ్చు, గూగుల్ ఓపెన్ చేస్తే ఇంకా కొన్ని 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 న్యూస్లో బిగ్ బాస్లోకి barrelakka వస్తుంది, వంటలక్క వస్తుంది, ఇంకెవరు వస్తారు అని చెప్పేసి. సరే వస్తారేమో, ఇంకెవరు తెలిసిన వస్తారేమో, కామన్ మ్యాన్ ఎవరైనా తీసుకున్నారేమో, ఏదో జరుగుతుంది ఏమంటే ఏం లేదు, అంత డైరెక్ట్ సీరియల్ బ్యాచ్ని తీసుకొచ్చి నిలబెట్టారు. నేను ఇంకో విషయం కూడా నాకు డౌట్ వచ్చింది, అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నా.
అసలు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చే కంటెస్టెంట్స్కి వాళ్ళు బిగ్ బాస్ వాళ్ళు వీళ్ళు బిగ్ బాస్ హౌస్ వాళ్ళు బిగ్ బాస్ టీం వాళ్ళే కంటెస్టెంట్స్కి డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నారా, లేకపోతే బిగ్ బాస్కి రావాలని చెప్పేసి వాళ్ళే బిగ్ బాస్కి డబ్బులు ఇచ్చి వచ్చారు అనేది నాకు అర్థం కాలే. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళని ఎవడు తీసుకోడు. ఆ బిగ్ బాస్ రావాలని వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్, వాళ్ళకి ఏదో జరుగుతుంది, బిగ్ బాస్లో పోతే మా లైఫ్ మారిపోతుంది అని చెప్పేసి ఒకరొకరు ఎన్ని డబ్బులు పెట్టి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చారో తెలియదు. వాస్తవం చెప్పాలంటే బిగ్ బాస్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని తీసుకొచ్చుకుంటారు గంతే, వాళ్ళకి రూపాయి ఖర్చు లేకుండా బిగ్ బాస్ అంతా అయిపోయేదాకా పరచ్చు. ఒకళ్ళు 10 లక్షలు ఎన్ని ఇచ్చినా కానీ అదంతా అయిపోతుంది కదా. నాకైతే అట్లా అనిపించింది. మీకేమైనా నాకు నేను అనిపించిన మీరు మాటలు మీకు కరెక్ట్ అనిపిస్తే మీరు కూడా చెప్పారు, పర్లేదు, కామెంట్లో పెట్టండి. లాస్ట్ టైం సీజన్ 7లో ఏం జరిగింది, పల్లవి ప్రశాంత్ తీసుకురు, ఇంకొంతమంది తీసుకురు. పల్లవి ప్రశాంత్ అన్నట్టు ఆయన కొంచెం చాలా రోజుల నుంచి మేము బిగ్ బాస్ వాళ్ళు బిగ్ బాస్ వాళ్ళు అని చెప్పి చాలామంది జనాల దగ్గర అయ్యిండు, తీసుకొచ్చి అలా పెట్టడం వల్ల ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది, చూడాలనిపించింది, చాలా బాగుండే. ఇలా అసలు జనాలకు తెలిసిన ముఖాలు ఒక్కట్లేదు, ఎవరెవరోనంట. మళ్ళీ వాళ్ళు ఇంట్రడ్యూస్ అసలు వాళ్ళని ఇంట్రడ్యూస్ చేయడం ఎందుకు సార్ అవన్నీ జనాలకు చాలా బోరింగ్. సార్ ఇంట్రడ్యూస్ చేస్తుంటే ఏంటి, ఇంకోటి జరిగిందంటే రానాన్ని తీసుకొచ్చి మూవీ ప్రమోషన్ చేశారు, అది ఇంకా పరమచెత్త కనిపించింది. ఇదే బోరింగ్ ఉందంటే ఇప్పుడు రానాన్ని తీసుకొచ్చి ఏదో వాళ్ళ సినిమా గురించి చెప్పడం చాలా చండాలంగా అనిపించింది. అసలు ఇప్పుడు పడితే అప్పుడు తీసుకొచ్చి పెట్టేసి జనాలు చూస్తారని చెప్పేసి. ఇంకోటి ఇంకా ఇంకేం చేసారు, నానిని తీసుకొచ్చారు, అనిల్ రావిపూడిని తీసుకొచ్చారు. ఏమో అస్సలు ఏమాత్రం ఇంట్రెస్ట్ అనిపించలేదు. వాళ్ళని తీసుకురావడం వల్ల వీళ్ళు ఎందుకు వచ్చిర్రా బాబు అనిపించింది అసలు నిన్న ఎపిసోడ్లో. నాని ఎందుకు ఏం అవసరమా అయినా అనిపించింది. అనిల్ రావిపూడి ఏదో వచ్చిండు ఏదో వచ్చి అని అసలు ఎక్కడ ఇంట్రెస్ట్ బిగ్ బాస్ పైన ఇంట్రెస్ట్ క్రియేట్ చేయలేకపోయారు, ఆసక్తి క్రియేట్ చేయలేకపోయారు. అంత బోరింగ్ అనిపించింది. సో నేను జెన్యున్గా చెప్తున్నా. ఇంకో విషయం ఏమన్నారంటే బిగ్ బాస్ కొన్ని ట్విస్టులు ఇచ్చారు, అన్లిమిటెడ్, లిమిట్లెస్, అన్లిమిటెడ్ అని చెప్పేసి. బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్ లేడు అన్నారు. అది ముందు రివీల్ చేయడం అనేది అంత కరెక్ట్ అనిపించలేదు అసలు. ఎక్కడ మధ్యలో ఇంకెక్కడ కొన్ని ఎపిసోడ్లు అయిన తర్వాత బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్ లేడు అని చెప్పడం బాగుంటుందేమో అనిపించింది. ఇంకోటి ఏదో రివీల్ చేశారు బ్యాడ్ న్యూస్ అని చెప్పేసి మళ్ళీ మీకు ఈ సీజన్లో అమౌంట్ లేదు, డబ్బులు ఇయ్యరు, మీరు ఎంత కష్టపడి ఆడితే మీరు ఎంత గెలుచుకుంటే అంత అన్లిమిటెడ్ లిమిట్లెస్ అమౌంట్ వస్తుంది అని చెప్పేసి. అది ఫస్ట్ చెప్పడం అనేది అసలే బాగాలేదు. ఇంకెక్కడ మధ్యలో ఎక్కడ కొన్ని ఎపిసోడ్ జరిగిన తర్వాత మీకు డబ్బులు ఇవ్వరు, మీరు ఎంత బాగా ఆడితే అంత చేస్తారని చెప్పేసి ఇంకా అది కొంచెం మా మధ్యలో ఇంట్రెస్ట్ ఇంకా పెరిగేదేమో అనిపించింది. సో ఆడ 3 బ్యాడ్ న్యూస్లో చెప్పారు. ఇంకోటి కూడా ఏదో చెప్పారు, నాకు గుర్తొస్తలేదు. రాషన్ లేకుండా ఉండాలి. అసలు ఇది ఎంత సిల్లీ జోక్ అంటే, ఎంత ఫన్నీగా అనిపించింది అంటే, రాషన్ లేకుండా ఎవరైనా హౌజులు ఉంటారా? మీకు రాషన్ లేదు ఈసారి హౌస్లో, మీరే గెలుచుకోవాలి తినాలంటే ఇక వాడు గెలిచేదాకా ఉపాసం ఉండాలి బిగ్ బాస్ హౌస్లో. వాడు ఏదో ఆడి గెలిచి గెలిచి సంపాదించుకున్న దాకా ఉపాసం ఉంటారు. అసలు చెప్పడానికి ఎట్లా అనిపించింది మీకు అసలు బిగ్ బాస్ వాళ్ళకి? అంత సిల్లీ జోక్ అది, రాషన్ లేదని చెప్పడం.
అస్సలు బాగాలేదు అసలు. Bigg Boss house grand launching అన్నారు కానీ గ్రాండ్ అట్టర్ ఫ్లాప్ చేసి పడేసారు. సో నాకు అనిపించింది ఇది. ఇంకేం చేసారు మళ్ళీ మధ్యలో ఈ ఇంబడే ఇంకొక వ్యక్తిని కూడా ఈ రోజే బయటకు పంపిస్తామని చెప్పేసి అనిల్ రావిపూడి డైరెక్టర్ని తీసుకొచ్చి అలా కొంతమందితో ఓటేపించి, ఆయన పేరు ఏం పేరు, Nagamani కంటన ఎవరైనా ఈ పేరు కూడా గుర్తుండి సావు అసలు. ఎవరన్నా చూస్తే కదా, ఎప్పుడన్నా చూస్తే కదా అలా మొహాలు ఏ అంత చండాలంగా అనిపిస్తుంది నాకంటే. ఈ Nagamani కంటని ఎవరినైనా మీరు ఎలిమినేట్ చేస్తారంటే అప్పటికప్పుడు ఎవరికెవరు పరిచయం లేదు, అప్పుడే అందరూ వచ్చారు, అప్పుడే వాళ్ళు కలుసుకుంటారు, అప్పుడే మాట్లాడుకోవాలి. ఆ తర్వాత ఏం జరుగుతుంది తెలియదు. అప్పటికప్పుడు నా Nagamani కంటం పంపిస్తున్నాం అని చెప్పేసి ఆయన తీసుకొచ్చి, తెలుసు మాకు అందరు చూస్తే అర్థమైపోతుంది, అయ్యా ఇలా పంపిస్తారు, ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఎట్లా బయటకు పంపిస్తారు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఏదో అది అనుకుంటున్నాము, దాన్ని తీసుకుని రారావైపు తీసుకొచ్చి పాట వస్తుందా పాడు అని చెప్పేసి మళ్ళీ బయటకు పంపించి ఇదంతా ఫ్రాంక్ అది అంత జరిగేది మాకు అర్థమవుతుంది, జనాలకు అర్థమవుతుంది. సో టోటల్గా ఏమైందంటే ఎక్కడ కూడా Bigg Boss season 8 grand లాంచింగ్లో ఆసక్తికర విషయాలు కానీ ఆసక్తిగా జనాలకు ఇంట్రెస్ట్ కలిగించడంలో నిన్న జరిగిన ఎపిసోడ్ అయితే అట్టర్ ఫ్లాప్ డిజాస్టర్. సో జెన్యున్గా మనం మాట్లాడదాం కాబట్టి నాకైతే ఇది అనిపించింది, మీకేమనిపించిందో మీరు కామెంట్ చేయండి. ఇంకో విషయం కంపల్సరీ సపోర్ట్ చేయాలి, కంపల్సరీ నా వీడియో చూడాలి. చాలామంది అప్పుడు సీజన్ 8లో నాకు బాగా సపోర్ట్ చేశారు కాబట్టి. సో ఇంకో విషయం కూడా నేను చెప్దాం అనుకుంటున్నాను. అసలు బిగ్ బాస్ 8లో అంత సెలబ్రిటీ, అసలు సెలబ్రిటీలు కూడా ఉండడో లేవడో తెలియదు అసలు. ఎవడు అమెరికాకు పోయిరట వచ్చిరట నేను బిగ్ బాస్ కోసం ఎందుకు సార్ అవసరం? అమెరికా అనేది బిగ్ బాస్ తీసుకొచ్చి పెట్టడం ఏందో నాకు అర్థం కాదు. పల్లెటూరులో చాలామంది ఉన్నారు, ఏదో చేయాలి, ఏదో సాధించాలి, అవకాశాలు రాక మేము ఏదో చేయాలని చెప్పేసి. అలాంటి వాళ్ళకి ఎందుకు అవకాశం ఇయ్యరు? వాళ్ళు కూడా ప్రూవ్ చేసుకుంటారు కదా. మీకు ఎంతసేపు డబ్బులు పెట్టేటట్టు కావాలి, జనాలకు ఇష్టం లేకుండా వాడిని జనాల మీద రుద్దాలి, ఏందంతా లేరా పల్లెటూరులో లేరా? లాస్ట్ టైం తీసుకో పల్లవి ప్రశాంత్ తీసుకుంటే మీకు వచ్చిన అమౌంట్ సీజన్ 7లో మీకు వచ్చిన అమౌంట్ కావచ్చు, మీకు వచ్చిన క్రేజ్ కావచ్చు, సీజన్ 7 ఎంత హిట్ అయిందో జనాలకు తెలుసు, ప్రపంచం తెలుసు. కానీ ఈ సీజన్ 8 మాత్రం కాకపోవచ్చు అనుకుంటున్నాను. అయితే కామన్ మ్యాన్కి ఇవ్వచ్చు అవకాశాలు, బాలంటలో ఉన్నాం మేము ఉన్నాం, నేనే కాకపోతే నాలంటలు చాలామంది వీళ్ళ ఎప్పుడైనా సీజన్ 8లో ఒక కామన్ మ్యాన్కి ఒకరికి ఇద్దరికి అవకాశం ఇవ్వండి. సో వాళ్ళు కూడా ప్రూవ్ చేసుకుంటారు, వాళ్ళకు లైఫ్ వస్తుంది, మీ ద్వారా వాళ్ళకు లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు కాబట్టి. సో ఇదండి నేనేమంటున్నా అంటే నిన్న జరిగిన ఎపిసోడ్ అయితే డిజాస్టర్, అట్టర్ ఫ్లాప్, అసలు ఏది లేదు. నాకైతే బాగా అనిపించలే, నాకు అనిపించింది మీకు చెప్తా ఉన్నాను కాబట్టి. చాలా బోరింగ్. ఇంకా చూడడానికి నాగార్జున గెటప్ కూడా బాగాలేదు అసలు. వాళ్ళు లాంచింగ్ చేసిందో ఏదో డిస్టర్బ్ అయ్యి ఈ అమ్మాయి ఇందిరాబాబు చేయాలన్నా వద్దా అన్నట్టే ఉంది నిన్నటి ఎపిసోడ్. ఎక్కడన్నా బాగుంటుందేమో చూస్తామేమో, ఇంకెక్కడన్నా బాగుంటుందేమో, ఇంకెవరైనా వస్తారేమో, ఇది ఏం లేదు అసలు.
వచ్చిన వాళ్ళని ఇంట్రొడ్యూస్ చేసేటప్పుడు ఏదో బడ్డీతో పంపిస్తాం మిమ్మల్ని, మీరు మీ ఇద్దరు కలిసి వెళ్ళాలి అని చెప్పారు. అది ఎక్కడ ఇంట్రెస్ట్ లేదు అసలు, ఎంత ఏదో అనిపించింది, అంత చెత్త పెంట పెంట చేసేసారు. వాస్తవానికి అనుకున్నాం barrelakka వస్తుండొచ్చు, ఇంకేదో ఇంట్రెస్ట్ ఉంటుంది బాగుంటుందేమో అని, వంటలకు వస్తుందేమో ఇంకేదో ఇంట్రెస్ట్ ఉంటుంది బాగుంటుందేమో అని చెప్పేసి, ఇంకా బయట వాళ్ళు వస్తారేమో అని చెప్పేసి, ఎవరో వెనకట ఎన్నడో 10 ఏళ్ళ కింద 20 30 ఏళ్ళ కింద సినిమాలు తీసిన హీరోని అంటే ఆయన తీసుకొచ్చి ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో పెట్టారు. ఎవరో ముక్కు ముఖం తెలియని హీరోయిన్ అంటే ఆమె ఆయన తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. పెళ్ళైన 8 మంత్స్కి ఒక అమ్మాయిని తీసుకొచ్చి అవసరమా? పెళ్ళైన 8 మంత్స్ వాళ్ళందరూ ఏం చేద్దాం అనుకుంటారు? దేశానికి ఏం ముద్రిద్దాం అనుకుంటారు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన వాళ్ళు? మీరు అసలు వాళ్ళకి ఎందుకు అవకాశం ఇచ్చారు? బతికినోడే బతకాలి. కామన్ మ్యాన్కి మీ ద్వారా ఎలాంటి ఉపయోగం లేదు, కానీ మీ వీడియోస్, మీ టీవీ వీడియోస్ మాత్రం మేము చూడాలి. సో ఇదండి, మీకు ఏమనిపించిందో నాకు కమెంట్ అయితే చేయండి. ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్గా అయితే నేనైతే వీడియో చేస్తూ ఉంటా. బిగ్ బాస్ సీజన్ 8కి సంబంధించిన వీడియోస్ ప్రతిదీ పూస కూర్చున్నట్టు చాలా క్షుణ్ణంగా వివరించే ప్రయత్నం అయితే చేస్తాం మీ అందరికీ. సో thank you అండి ఇంతసేపు నా వీడియో చూసినందుకు. మీకు నచ్చితే కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం లేదండి, పెద్ద బలం ఏదో గుట్టలు మోసేయలేదు, కష్టపడలేదు. కిందనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని నొక్కండి. ఆ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేయండి, సరిపోయింది. నాకేమీ అవసరం. నా వీడియో చూడండి, నాకు సపోర్ట్ చేయండి. Please subscribe and share, like, ఏది ఉంటే అది చేయండి. Thank you అండి. నేను మీ బిడ్డ రమేష్.